ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. రాజకీయ పార్టీలు బీసీలను చిన్నచూపు చూస్తున్నాయి. బీసీ రిజర్వేషన్ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు మాజీ కలెక్టర్ చిరంజీవులు కామారెడ్డి పట్టణంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కామారెడ్డిలో ఈ నెల పదిహేనున బీసీ సదస్సు నిర్వహించనున్నట్టు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించిందని గుర్తు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పడంతో పాటు ఇతర హామీలను కూడా ఇచ్చిందన్నారు. ఆ హామీల అమలు ఎందుకు చేయలేకపోతున్నారో సదస్సు ద్వారా ప్రజలకు వివరిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ సదస్సులు నిర్వహిస్తామని పేర్కొన్నారు. కొడంగల్లో ముగింపు సదస్సు నిర్వహిస్తామని తెలిపారు. హైదరాబాద్లోని జింకానా గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని పేర్కొన్నారు. ప్రజల్లో చైతన్యం తేవడానికి ఈ సదస్సులు నిర్వహిస్తున్నామని తెలిపారు.
నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ మీట్కు హాజరైనటువంటి మా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన సమితి హానరీ వైస్ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ విశారదన్ మహారాజ్ గారికి, అదేవిధంగా బీసీ పొలిటికల్ ఫ్రంట్, అదేవిధంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మా సర్దార్ బాలరాజు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా నా నారాయణ గారు, అదేవిధంగా వేణు గారు, శివరాజు గారు, మరి ఈ తర్వాత విజయ్ కుమార్ గారు, వెంకట్ గారు, ఇతర పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా మీడియాలో ఉన్నటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా సంబంధించిన అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు మేము రాబోయే ఈ నెల పదిహేనవ తేదీన, వాస్తవానికి పదవ తేదీ అనుకున్నాం, కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల పదిహేనవ తేదీకి మేము వాయిదా వేసుకోవడం జరిగింది. సో ఈ నెల పదిహేనవ తేదీన కామారెడ్డి పట్టణంలో ఒక భారీ సదస్సు నిర్వహించబోతున్నాం. సో మరి కామారెడ్డి పట్టణాన్నే ఎందుకు ఎన్నుకున్నారని మీరు అనుకోవచ్చు. మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ సాధనా సమితి ఆధ్వర్యంలో మొట్టమొదటి భారీ సదస్సు కామారెడ్డి పట్టణంలోనే నిర్వహించబోతున్నాం. మేము మొన్న ఇరవై నాలుగో తేదీన ఇందిరా పార్క్లో ఒక భారీ నిరసన సభ ఏర్పాటు చేయడం జరిగింది, నిర్వహించాం. ఆ సభకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి ప్రజలు రావడం జరిగింది. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనా సమితి అనేది పోయిన నెల పదమూడవ తేదీన ఏర్పాటు చేయడం జరిగింది. ఇదొక స్వతంత్ర సంస్థ, ఎలాంటి రాజకీయ పార్టీలతో సం అంటే దీనికి అనుబంధం లేదు. ఇది ఒక న్యూట్రల్ ఇంపార్షియల్ సంస్థ.
అన్ని రాజకీయ పార్టీలను కూడా మాకు న్యాయం చేయకపోతే, మాకు వ్యతిరేకంగా ఉంటే ప్రతి పార్టీని కూడా విమర్శిస్తున్నాం ధైర్యంగా. అదేవిధంగా మా ఏకైక లక్ష్యం కూడా ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ను తెలంగాణ రాష్ట్రంలో సాధించాలి. అయితే మొట్టమొదట కామారెడ్డి పట్టణంలోనే ఎందుకు పెట్టినారు అని మీరు అనొచ్చు. సో మేము మొట్టమొదట కామారెడ్డి పట్టణంలో భారీ సదస్సు నిర్వహించడానికి కారణం ఏంటంటే, ఇక్కడే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ బహిరంగ సభ నిర్వహించి కామారెడ్డి ప్రకటన అని చెప్పి ఒక బీసీ ప్రకటన విడుదల చేసినారు. మరి ఆ విడుదల చేసినటువంటి ప్రకటనలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలేంటి, హామీలు ఎంతవరకు నెరవేర్చినారు, ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు అనే విషయాన్ని ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం కొరకు మొదలు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం అనేది ముప్పై మూడు జిల్లాల్లో మేము నిర్వహిస్తాం. అంటే ఏ జిల్లాలో ఎప్పుడు నిర్వహిస్తామనే తేదీలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. సో ముఖ్యంగా ఈ ముప్పై మూడవది మాత్రం రాష్ట్రంలో ఎండింగ్ అనేది కొడంగల్లో నిర్వహించి భారీ బహిరంగ సభ మాత్రం హైదరాబాద్లో నిర్వహించబోతున్నాం. ఇదంతా కూడా ఒక దాదాపు మూడు నెలలు, రెండు నుంచి మూడు నెలల సమయం తీసుకోవడం జరుగుతుంది. సో మేము ఏదో భారీ బహిరంగ సభలు పెట్టేసి ఊరుకునే టైప్ కాదు. భారీ బహిరంగ సభల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని చైతన్యవంతపరచడం, ముఖ్యంగా బీసీ ప్రజల్ని. బీసీ ప్రజలు కానీ ఎస్సీ ఎస్టీ మా అంతా కూడా బహుజనులు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మనం చూసినట్టయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఒక అంశం మాత్రమే, ఇంకా అనేకమైన అంశాలు ఉన్నాయి. నేను నలభై రెండు శాతం రిజర్వేషన్కు చివరగా వస్తాం. మొదలు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో ఆ రిజర్వే ఆ డిక్లరేషన్లోనే రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నది, మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపు స్థానిక సంస్థల్లో అంటే కులగణన చేసి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పరుస్తాం. దీని ద్వారా సుమారు ఒక ఇరవై ఐదు వేల మంది కొత్తగా రాజకీయాల్లోకి రాబోతారు. అదేవిధంగా ఏబిసిడి కేటగరైజేషన్ కూడా చేస్తామని చెప్పింది. మరి మీరు వచ్చి రెండు సంవత్సరాలు అయింది. సరే, మీరు అన్నారు కులగణన గురించి మాట్లాడతామన్నారు. వాస్తవానికి చెప్పాలంటే కులగణన కూడా బీసీ సంఘాల ఒత్తిడి మేరకే రాష్ట్ర ప్రభుత్వం చేసింది తప్ప రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో చేయలేదు. మీకు చెప్పాలంటే ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చింది. ఫిబ్రవరిలో వీళ్ళు అసెంబ్లీ తీర్మానం చేశారు. అదేవిధంగా మార్చిలో కులగణన చేస్తామని కులగణనకు బడ్జెట్ ఒక నూట యాభై కోట్లు ఎంతో కేటాయిస్తూ జీవో ఇచ్చారు. ఆ తర్వాత మర్చిపోయింది. ఆ మర్చిపోయి ఏం చేశారు వీళ్ళు? నా సామాజిక న్యాయం అందించే విధానం కేవలం తన కులం వర్గం వాళ్ళకు మాత్రమే చేసుకోవడానికి ప్రజలు మీకు అధికారం అంటబెట్టిందా, అప్పగించారా? సో ఈ విషయాలు ప్రజలకు అర్థం చేసుకో చెప్పడానికి కొరకే మేము కామారెడ్డి పట్టణంలో ఒక భారీ సదస్సు నిర్వహిస్తాం.